కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ గ్రామం నూతనంగా నిర్మాణం అవుతున్న ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ వద్ద తరచూ జరుగుతున్న బోటు ప్రమాదాల గురించి ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లడం జరుగుతుందని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యకారులకు హామీ ఇచ్చారు. ఉప్పాడ తీర ప్రాంతంలో అమీనాబాద్ జట్టి వద్ద నూతనంగా నిర్మాణం అవుతున్న మినీ ఫిషింగ్ హార్బర్ను పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మత్స్యకార నాయకులతో కలిసి తరచూ బోటు ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. ప్రమాదంలో దెబ్బతిన్న బోట్లను మర్రెడ్డి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా మత్స్యశాఖ అధికారులతోనూ మత్స్యకారులతోనూ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్ల శివశంకర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మచ్చ అప్పాజీ, తోలేటి శిరీష, దేవరపల్లి చిన్నబాబు, పల్లెటి బాపనదొర, వంక కొండబాబు, మారిశెట్టి బుజ్జి, సానా నాగు, బొజ్జి వెంకటేశ్వరరావు, ఎఫ్డిఓ శ్రీరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇలా ఉంది కదా సార్, దీన్ని ఆ బోట్లు వరకు అలా వెళ్ళి మళ్ళీ ఇలా రావాలి సార్, ఇలా వంపు రావాలి. ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు బోటింగ్ వస్తుంది కదండి.
ఉప్పాడ గ్రామంలో జరుగుతున్న హార్బర్ నిర్మాణాన్ని పరిశీలించడం జరిగింది. గత కొంతకాలంగా ఇక పక్కన ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీక్ లాంటి భాగంలో ఇన్లెట్లో బోట్లు వస్తున్నప్పుడు జరిగిన ప్రమాదాలను కూడా పరిశీలించడం జరిగింది. మా సోదరులు చెప్తున్న విషయం ఏంటంటే, ఇది ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మేము మ్యారిటైమ్ అధికారులతో మాట్లాడడం, త్వరలోని ఇంజనీరింగ్ అధికారులతో కూడా కూర్చొని సమావేశం జరిగి ఇది టెక్నికల్ అంశమా, ఎందువల్ల ఇది డిజైన్లో ఇటువంటి ఏమైనా మార్పులు అవసరం ఉందా, ఈ విషయాలన్నీ కూడా అధ్యయనం చేసి మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉప్పాడండి. ఈ హార్బర్ కన్స్ట్రక్షన్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు 17 బోట్లు యాక్సిడెంట్ అయినాయి. ఈ మధ్యకాలంలో ఒక 6 బోట్లు కారే కాశీయ, వసుపల్లి హనుమంతులు, ఓలేటి రాంబాబు, పల్లేటి రాంబాబు, మోగు కాశీయ, కామడి ధనబాబు, ఈ 6 బోట్లు ఈ బ్యాన్ తర్వాత జరిగినాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్క బోటు ఒక 15 లక్షలు ఇలాగా, అంటే 5 నుంచి 15, 10 లక్షల ఆ మధ్య డ్యామేజ్ ఎక్కువ ఉన్నాయి. అంటే బోటు బోటుకు మధ్యలో తిరిగిపోవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్స్ మా జిల్లా ఆఫీసర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.